Andesri గారు ఒక గొప్ప రచయిత, గొప్ప కళాకారుడు, తెలంగాణ ఉద్యమ పునాది. నిజం చెప్పాలంటే ఈరోజు అందెశ్రీ గారు చనిపోవడం అనేది తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశ రచయితలకు, కళాకారులకు ఒక తీరని లోటు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒకసారి మాట్లాడుకుంటే దాదాపు యాభై సంవత్సరాల కింద, యాభై అరవై సంవత్సరాల కింద సుబ్బారావు పాణిగ్రాహి, చెరబండరాజు నుండి మొదలు పెడితే ఈరోజు చెర అందెశ్రీ వరకు ఈ తెలుగు రాష్ట్రాలలో తెలుగు గడ్డ మీద తెలుగు సాహిత్యాన్ని అందించి గొప్ప కళాకారులుగా ప్రజలు చైతన్యవంతం చేయడంలో చాలా అద్భుతమైన పాత్ర పోషించిన వ్యక్తులలో అందెశ్రీ అగ్రగణ్యులు. నిజానికి ఆయన గురించి చెప్పాలంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందంటే దాంట్లో ప్రధాన భూమిక పోషించింది ఇద్దరు కళాకారులు. దాంట్లో మొదటి వ్యక్తి గద్దరన్న, రెండో వ్యక్తి అందెశ్రీ. పొడుస్తున్న పొద్దువోలే నడుస్తున్న కాలమా అని పాట పాడి తెలంగాణ ప్రజలందరినీ ఉద్య ఉద్యమంలో భాగం చేసిన గద్దరన్న నుంచి మొదలు పెడితే జయ జయ హే తెలంగాణ వరకు, అందెశ్రీ వరకు చాలా అద్భుతమైన పాత్ర పోషిస్తూ తెలంగాణ ఉద్యమానికి గొప్ప సాహిత్యాన్ని అందించి ప్రజలందరినీ కూడా ఉద్యమంలో భాగం చేసిన గొప్ప తాత్వికుడు, సిద్ధాంతకర్త, ఒక గొప్ప కళాకారుడు అందెశ్రీ. అందెశ్రీ మరణం ఈరోజు కుటుంబానికి కాదు, తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు, భారతదేశ సాహిత్యకారులకు తీరని లోటుగా మేము భావిస్తున్నాం. అటువంటి కళాకారులు, అటువంటి రచయితలు మళ్ళీ మళ్ళీ పుట్టాలని చెప్పి బలంగా కోరుకుంటున్నాం. ఇప్పుడున్న రచయితలు, కళాకారులు అందరూ కూడా అందెశ్రీని, గద్దరన్నను, అరుణోదయ రామారావును, సంతోష్ అన్నను, చెరబండరాజును, సుబ్బారావు పాణిగ్రాహిని, ఇటువంటి గొప్ప రచయితలను, కళాకారులందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు మరింత ఎదిగి ప్రజలకు దగ్గరై ప్రజా సమస్యల పరిష్కారం కోసం బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పి మేము అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు అందెశ్రీ మన మధ్య లేకపోవడం అనేది తెలంగాణతో పాటు భారతదేశ సాహిత్య లోకానికి తీరని లోటుగా భావిస్తున్నాం. కాబట్టి అందెశ్రీని మళ్ళీ పుట్టిద్దాం, అందెశ్రీని మళ్ళీ కాపాడుకుందాం, అందెశ్రీని మళ్ళీ సాదుకుందాం. ఆ దిశగా మన కార్యాచరణ ఉండాలని చెప్పి తెలంగాణ రచయితలకు, కళాకారులకు, ఉద్యమకారులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Vsr మీడియాకు, యాజమాన్యానికి, ప్రేక్షకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు Kola Janardhan Goud, Telangana J A C chairman.
Subscribe us and press the bell icon for more interesting updates.